హిందూ మతంలో రాశి ఫలాలకు ప్రాముఖ్యత, అలాగే మాస శివరాత్రి కూడా అంతే ప్రత్యేకత ఉంది. ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి రోజు భక్తులు ఉపవాసం ఉండటంతో పాటు శివ పార్వతుల పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల శివ పార్వతుల ఆశీస్సులు తమపై ఉంటాయని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం మార్గశిర నెలలో వచ్చే మాస శివరాత్రిలో పలు రాశుల వారికి అదృష్టం తీసుకురానుంది. మరీ ముఖ్యంగా 3 రాశుల వారికి అన్ని విధాలుగా కలిసి రానుంది. ఆ రాశులేంటో ఇప్పుడు చూద్దాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ మార్గశిర నెలలో మాస శివరాత్రి డిసెంబర్ 29వ తేదీన ప్రారంభమై డిసెంబర్ 30వ తేదీన ముగుస్తుంది. ఈ మాస శివరాత్రి తిథి డిసెంబర్ 29 తెల్లవారుజామున 3:32 గంటలకు ప్రారంభం అవుతుంది. అలాగే డిసెంబర్ 30 ఉదయం 4:01 ముగుస్తుంది. దీంతో ప్రతి ఒక్కరూ ఈ నెల 29 నుండి మాస శివరాత్రి జరుపుకోవాలని పండితులు సూచిస్తుంటారు. అయితే ఈ మాస శివరాత్రిలో పలు అదృష్ట యోగాలను పలు రాశుల వారికి తీసుకురానుందని ఆ రాశులేంటో చూద్దాం. సింహరాశి. సింహరాశి జాతకులకు ఈ మాస శివరాత్రి దశ తిరగనుంది. వీరికి అనేక విధాలుగా ప్రయోజనాలు లభించనున్నాయి. ఈ రాశికి చెందిన వారు వ్యాపారస్తులు ఈ నెలలో భారీగా లబ్ధి పొందుతారు. వ్యాపారాలు వేగంగా అభివృద్ధి చెందుతాయి. అంతేకాదు, ప్రేమలో ఉన్న వ్యక్తులు ప్రేమ విజయం అవుతుంది. అలాగే కోల్పోయినవన్నీ దక్కే అవకాశం ఉంటుంది. మకర రాశి. మకర రాశి వారికి ఈ మాస శివరాత్రి నుంచి భారీ ఆర్థిక ప్రయోజనాలు చేకూరనున్నాయి. వారి సంపద శ్రేయస్సులతో పాటు అనేక విధాలుగా ఆదాయం చేకూరనుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. అలాగే కుటుంబంలోని సమస్యలను తీరిపోతాయి. కొత్త ఆదాయ వనరులను సృష్టించుకుంటారు. అయితే ఈ రాశివారు గంగాజలంతో నల్ల నువ్వులను కలిపి శివయ్యకు జలాభిషేకం చేస్తే ఇంకా ఉత్తమ ఫలితాలను పొందుతారు. మిథున రాశి. ఈ మిథున రాశి జాతకులకు ఈ మాస శివరాత్రి నుండి శుభగడియలు ప్రారంభం కానున్నాయి. ఈ రాశి వారికి శివుడు విశేషమైన ఆశీస్సులను ఈ రాశి వారికి లభిస్తాయి. అలాగే ఈ రాశి వారు భారీ ఆదాయాన్ని సమకూర్చుకుంటారు. ఇల్లు లేదా ఇతర ఆస్తులలో పెట్టుబడులు పెడతారు. సమాజంలో ఉత్తమమైన ప్రతిభను కనబర్చి మంచి గుర్తింపు తెచ్చుకుంటారు.